ఇది బాగుందిగో. సర్కారు చేతిలో ప్రైవేటు బడి ఫీజు, ఇక రెగ్యులేటరీ కమిటీ ఏర్పాటు పైన నిర్ణయం తీసుకోబోతున్నారట. ఇక ఇప్పటి నుండి సర్కారు చేతిలోనే ప్రైవేటు బడుల యొక్క ఫీజు ఉండబోతుందట. లేకపోతే ప్రైవేటు స్కూలు ఓర్ని అమ్మ ఎవ్వడు ఎంత పైసలు గుంజుతుండో అర్థమైతలేదు. ఒక్కో స్కూల్కు ఒక్కో రేటు. ఓ స్కూల్లో థర్డ్ క్లాస్కు ఓ రేటు ఉంటే ఇంకో స్కూల్లో ఇంకో థర్డ్ క్లాస్కు మరో రేటు. ఒక్కొక్కడు ఇష్టం ఉన్నట్టుగా లాగుతుండు పైసలు. నీ అమ్మ ఏం చెల్లి కడతారా బాయ్, ఏ నుంచి కడతారా మీ పైసలు? పేద ప్రజల రక్తాన్ని పిండుతుర్రు. ఇటు స్కూళ్ళు, అటు హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్, మొత్తం పైసలు గుంజుడే తప్ప ఇంకో పని లేదు. తొందరగా ఈ పని ఏదో తొందరగా అయిపోవాలి. ఇది సర్కారు చేతిలో ప్రైవేటు బడి ఫీజులు పెడితేనే ఏమన్నా బతుకుదేరు ఉంటుంది. కానీ పిల్లలకు లేకపోతే వాడు అదే స్కూల్లో బట్టలు కొనాలి, అదే స్కూల్లో చెప్పులు కొనాలి, అదే స్కూల్లో టై బెల్టు, వాడికి మొత్తం ఏ స్కూల్లో అయితే జాయిన్ అవుతాడో ఆ స్కూల్లో వస్తువులే వాడాలి. ఇక బయట ఎక్కడ బుక్స్ కూడా బయట వాడకూడదు. బయట డ్రెస్ కూడా, డ్రెస్ కోడ్ ఉంటుంది కదా, ఈ షూలు, ఈ డ్రెస్సు అవి కూడా బయట ఎక్కడ కూడా వాడద్దు, బయట వస్తువులే వాడద్దు, అన్ని స్కూల్లే. ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాయి ఈ ప్రైవేట్ స్కూళ్ళు. తొందరగా ఈ నిర్ణయం తీసుకొని కట్టుబాటు చేస్తేనే ప్రజలు బాగుపడతారు. లేదంటే ఓని అమ్మ ఎవని ఇష్టం ఉన్నట్టు వాడు ఫీజు వసూలు చేస్తాడు, ఎవడెంత వసూలు చేస్తుండో అర్థమైతలేదు. కట్టకపోతే స్కూల్ బంద్, స్కూల్కి రావద్దు. ఇక ఒకరిని బట్ట ఒకరిని, మా వాడకట్టు నుండి మా అమ్మాయి పోయిందంటే ఇక మా అమ్మాయిని కూడా అదే స్కూల్కు పంపిస్తా అని ఇగో ఇట్లా తయారైపోయారు. ఫీజుల గురించి ఆలోచించొద్దు మరి. ఇక దీన్ని ఆసరా తీసుకొని ఆ స్కూల్లో సార్లు ఇగో ఇట్లా గుంజాలి. స్కూల్ యాజమాన్యం మొత్తం పైసలు గుంజుడు పని మీదనే ఉన్నది. ఇక ప్రొఫెషనల్ కాలేజీల తరహాలో ఎఫ్ఆర్సి అసెంబ్లీ సమావేశాల్లో ఫీజులపైన చట్టం తీసుకురావాలని, ఇక ప్రైవేటు స్కూళ్లను కట్టడి చేయండి అంటూ మొత్తానికి ట్రాస్మా తీసుకొచ్చినటువంటి అంశం. ఇక ప్రైవేటు కార్పొరేట్ బడుల్లో అడ్డగోలు ఫీజులు దోపిడీకి అడ్డుకట్ట వేసేందుకు విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకున్నదట. ఇక ప్రైవేటు స్కూళ్లలో ఫీజుల ఖరారుకు ప్రత్యేకంగా ఫీజు రెగ్యులేటరీ కమిటీని ఇక ఎఫ్ఆర్సి ఏర్పాటు చేయాలని ప్రాథమికంగా నిర్ణయించింది. ప్రొఫెషనల్ కాలేజీల్లో ఫీజులను ఖరారు చేస్తున్నట్టుగానే ప్రైవేటు స్కూళ్ల ఫీజులను కూడా ఖరారు చేయనున్నది. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఇందుకు సంబంధించినట్టు బిల్లులను ప్రవేశపెడతారు. ఈ బిల్లు ఆమోదం పొందగానే చట్టంగా మారుతుంది. ఆ చట్టం ఆధారంగా ఎఫ్ఆర్సీని ఏర్పాటు చేస్తారు. ఇక ఫీజుల నియంత్రణకు ప్రత్యేకంగా చట్టం తెస్తామని కూడా విద్యాశాఖ ప్రిన్సిపల్ చెప్తున్నటువంటి అంశం. ఇది తొందరగా జరుగుతానే బాగుంటుంది.
తొందర తొందరగా ఈ పని కార్యక్రమాలు పూర్తి చేయాలి. స్కూల్ స్టార్ట్ అయ్యేలోపు ఈ పని అయిపోతే బాగుంటుంది. లేకపోతే మళ్ళా గట్నే వసూలు చేస్తారు పైసలు. మామూలుగా వసూలు చేస్తలేరు పైసలు. ఓ కొడుక్క ఆడు బడికి పోవాలంటే చచ్చిపోవాలి. డబ్బులు గుంజుడు మామూలు గుంజుడు కాదు ఇక డబ్బులు. సెక్రటరీ బుర్ర వెంకటేశం ఇక ఇటీవలే మీడియాకు తెలిపారు. ఈ ఏడాది సాధ్యం కాకపోవచ్చు, కానీ 2025-26 నుంచి అమల్లోకి వస్తుందని చెప్పారు. ఈ ఏడాది సాధ్యమయ్యేటట్టుగా చేస్తే బాగుంటుంది. ఇక ఈ ఏడాది సాధ్యం కాదట, 2025-26లో మొత్తం మీద అమల్లోకి వచ్చేలా చేస్తారట. రాష్ట్రంలో 11,051 ప్రైవేటు స్కూళ్ళు ఉన్నాయి. వీటిలో కొన్ని బడ్జెట్ స్కూళ్ళు, కొన్ని కార్పొరేట్ స్కూళ్ళు మొదట ఫీజులు ఖరారు చేయకుండా స్కూళ్ళ ఉల్లంఘించినట్టుగాను ఇక నిరూపించడం సాధ్యం కాదు. ఈ నేపథ్యంలోనే మొదట ఫీజులు ఇక ఖరారు చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఇక బడుల్లోని వసతులు, ఇక ఆదాయ వ్యయాలను కూడా పరిగణలోనికి తీసుకోవాలని కూడా ఖరారు చేయనుంది. మొత్తానికి మూడేండ్లకు ఒకసారి అట, మూడేండ్లకు ఒకసారి రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఎంబీఏ, ఇక ఎంసీఏ, బీఈడీల వంటి ప్రొఫెషనల్ కోర్సుల ఫీజులను కూడా Telangana admissions and fee regulatory committee మొత్తానికి టీఏఎస్ఆర్సి మొత్తానికి ఖరారు చేసింది. ఇక మొత్తం మీద ఇగో మొత్తానికైతే ఇది సరిగా కనబట్టలేదు ఈ పేపరు. ఏదేమైనప్పటికీ సర్కారు చేతిలో ప్రైవేటు బడి ఫీజులు అయితే ఉండబోతున్నాయి. ఇక అడ్డగోలుగా ఫీజులు గుంజుతారు, ఇష్టం వచ్చినట్టుగా పైసలు వసూలు చేయడం, ఇగో ఇట్లాంటి పనులకైతే చెక్కుబడబోతుంది, బ్రేక్ వేయబోతున్నటువంటి సర్కారు మొత్తానికి. ఇక ప్రైవేటు యాజమాన్యాలు మంచిగా నిద్రపోవాలి. ఇక ఇప్పుడు ఈ సంవత్సరం ఇక గట్టి గుంజుకోర్రి, ఏమున్నా ఈ 2024-25 మధ్యలో గట్టిగా ఫీజులు గుంజుకోర్రి. 25-26 నుండి ఈ చట్టం అయితే రాబోతుంది. చట్టం రాకముందే జర జాగ్రత్త పడుర్రి. ఇక గుంజుతారు ఇప్పుడు, ఇది చూసిర్రంటే డబ్బులు గుంజుతారు, అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తారు. ఈ ఫీజులు వసూలు చేయడం అసలు డబ్బులు కట్టలేక ఒక్కొక్కరు కూలి పనికి పోయి, నాలి పనికి పోయి పైసలు కట్టలేక చచ్చిపోతున్నారు ప్రైవేట్ ఫీజులు, ప్రైవేట్ స్కూళ్ళల్లో. ఒక్కొక్కరికి ఒక్కో రేటు వసూలు చేస్తున్నారు ప్రైవేట్ స్కూళ్ళు. అడ్డుకట్ట వేయాలి వీటికి ఫస్ట్.